No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మూడు టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చానండి. ఇవి చాలా మంచి టాప్ క్వాలిటీ కలిగినవి. ఫస్ట్ మీరు చూస్తుంది నెమల పింగళ కోడి పుంజండి. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, ఏజ్ పదమూడు నెలల వయసు కలిగిందండి. బరువు అయితే మూడున్నర కేజీల వరకు ఉందని చెప్పారండి బ్రదరు. అట్లాగే ఇది రెండోది, ఇది కూడా అబ్రాస్ కోడి పుంజు లేదా మైలా అబ్రాస్ కిందకు వస్తుందండి. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది కూడా వయసు పదమూడు నెలలండి. ఏజ్ వచ్చి ఏజ్ పదమూడు నెలలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు. అట్లాగే వీటి యొక్క మూడు కలిపి ధర, మూడోది ఇది సేతువా కోడిపుంజు, ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. సేతువా కోడిపుంజు కూడా పదమూడు నెలల వయసు కలిగిందండి, మూడున్నర కేజీల వెయిట్ అండి. అట్లాగే ఈ మూడు కలిపి బ్రదర్ ఒక్కొక్కటి పదిహేను వేలు చెప్తున్నారండి. ఈచ్ వన్ కాస్ట్ పదిహేను వేలుగా చెప్పారండి. మూడు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. ఆయన పేరు మస్తాన్ వల్లి గారు, అడ్రస్ ప్రత్తిపాడు అండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే చూసి నచ్చి తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. ఆయన పేరు మస్తాన్ వల్లి గారు, అడ్రస్ ప్రత్తిపాడు అండి. ఇవి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి పెద్ద రేంజ్కి వచ్చే పుంజులుగా కూడా బ్రదర్ చెప్పారండి మనకు. ఒకటి నెమల పింగళ కోడిపుంజు, రెండోది అబ్రాసు, మూడోది సేతు అండి. మూడు కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. వయసు పదమూడు నెలలు, హైటు ఇరవై మూడు అంగుళాలు, బరువు అయితే మూడున్నర కేజీల వరకు ఉందని చెప్పారండి బ్రదరు. ఈ మూడు కలిపి ఇస్తా ఉన్నారండి, బల్క్గా లేదా సింగిల్ సింగిల్గా ఇస్తా ఉన్నారండి. ఈచ్ వన్ కాస్ట్ పదిహేను వేలు చెప్పారండి. మూడు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. Okay friends, bye friends, thank you friends.